స్వర్గీయ మాజీ ఎంపీ జె చొక్కారావు జయంతి కార్యక్రమాన్ని జిల్లా కాంగ్రెస్ ఆఫీసులో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి మానకొండూరు మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ నాయకులు ఆరేపల్లి మోహన్, జిల్లా Congress working president Padmakar Reddy, Madasu Srinivas, Rajamallaiah, Chintala Kishan, Bobbili Victor, Jonnala repeat Bobbili Victor, Jonnala Ramesh, Mahesh Chandra, Srinivas Reddy, Shankar, Seenu, P Bhoomaiah, Vangala Vidyasagar, Dannu Singh, Raj Kumar, Congress office P R O నేత శ్రీనివాస్, అక్బర్, పద్మ తదితరులు పాల్గొన్నారు.
ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కొరకు మరి కాంగ్రెస్ పార్టీతో పోరాటం చేసి తెలంగాణ బోర్డు సాధించడంలో ముఖ్య పాత్ర పోషించిన జువ్వాడి చొక్కారావు గారి జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో మరి వర్కింగ్ ప్రెసిడెంట్ పద్మాకర్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో మరి ఈరోజు కీర్తిశేషులు జువ్వాడి చొక్కారావు గారి జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆనాటి కాంగ్రెస్ ఈ రాష్ట్రంలో చెన్నారెడ్డి గారు, అంజయ్య గారు, జనార్దన్ రెడ్డి గారు చాలామంది మహామహులతో సాటిలేని గొప్ప వ్యక్తిగా చొక్కారావు గారు కరీంనగర్ పార్లమెంటు సభ్యులుగా ఈ రాష్ట్రానికి ఎనలేని సేవ చేశాడు. అలాగే ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిషత్ చైర్మన్గా మరి ఆనాడు కరీంనగర్ జిల్లా పరిషత్ను మరి రాష్ట్ర వ్యాప్తంగా పేరు తెచ్చే విధంగా అభివృద్ధి కార్యక్రమాల్లో చొక్కారావు గారు తనదైన పాత్ర పోషించారు.
ఎవరైతే నీతి నిజాయితీ పరున్నటువంటి నాయకులు ఆ కాలంలో పివి నరసింహరావు గారికి అనుంగు శిష్యునిగా పనిచేసిన వ్యక్తి జువ్వాడి చొక్కారావు అని చెప్పవచ్చు. అదేవిధంగా ఆర్టీసీలో ప్రయాణం చేసినటువంటి మంత్రి గారు ఎవరైనా ఉన్నారు అంటే అది కూడా చొక్కారావు అని చెప్పచ్చు. ఎందుకంటే ఆయన నిరాడంబరమైన వ్యక్తి, సామాన్యమైన వ్యక్తి. ఏ రోజు కూడా ఈ కార్లలోనో లేకపోతే హెలికాప్టర్లో తిరిగిన వ్యక్తి కాదు. ఆర్టీసీ బస్సులో ఆయన అసెంబ్లీ కావచ్చు, పార్లమెంట్ కావచ్చు పోయిండు. అదేవిధంగా రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మనకు కరీంనగర్లో డిపోని కూడా ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా చొప్పాయలో కూడా మార్కెట్ యార్డ్ ఏర్పాటు చేసిండ్రు. దాన్ని కూడా చొక్కారావు మార్కెట్ కమిటీగా ఈరోజు నామకరణం చేసి దాన్ని కూడా అభివృద్ధిలోకి తీసుకురావడం జరిగింది.